Jaya,
వస్తున్నానండి.
come on, make it fast.
Coffee.
Jaya dear, ఎలా ఉన్నాను?
అచ్చం పెళ్లి కొడుకులా ఉన్నారు.
కరెక్ట్, అందుకే నా రెండో పెళ్ళానికి తాళి కట్టడానికి వెళ్తున్నాను.
ఆ దేనికండి అంత ధైర్యం ఉంది?
ఆహా, ఆఫీస్ అనే ఆడపిల్లకి ఇవాళ నుంచి యజమానిగా తాళి కట్టబోతున్నాను.
ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పడానికి ఇంత డొంక తిరుగుడా? ఉండండి, చీర మార్చుకొని నేను వస్తాను.
నువ్వెక్కడికి?
మీరెక్కడికి వెళితే నేను అక్కడికి.
ఆఫీస్కు నువ్వెందుకే?
భర్త అడుగుజాడల్లో భార్య నడుచుకోవాలని మా అమ్మ చెప్పింది.
ఓహో, ఇది మీ అమ్మ ఫిట్టింగ్ అన్నమాట. భర్త అడుగుజాడలో నడుచుకోవడం అంటే నేను ఆఫీస్కి వెళ్తే ఆఫీస్కి, బాత్రూమ్కి వెళ్తే బాత్రూమ్కి ఫాలో అయిపోవడం కాదు. చూడు, నువ్వు నా వెంట ఆఫీస్కి వస్తే అక్కడ అందరూ నన్ను చూసి నవ్వుతారే.
ఎందుకంటే నవ్వుతారు? శ్రీరాముడు వెంట సీతాదేవి అడవికి వెళ్ళినప్పుడు ఎవరైనా నవ్వారా?
రాముడి వెంట సీత వెళ్ళింది అడవికి గానీ ఆఫీసుకు కాదు. కావాలంటే మీ అమ్మకి ఫోన్ చేసి కనుక్కో.
కనుక్కుంటాలండి.
ఆగు, ఫస్ట్ టైం ఆఫీస్కి వెళ్తున్నాను, మూడు మార్చు. ముచ్చటగా నవ్వుతూ ఓ చిన్న ప్రెజెంటేషన్ ఇచ్చుకో.
ప్రెజెంటేషన్లు పట్టపగలు పనికిరావు.
ఏ, నా వెంట ఎక్కడికైనా వెళ్ళమని చెప్పిన మీ అమ్మగారు నాకేది కావాలంటే అది ఇవ్వాలని చెప్పలేదా?
లేదు.
నాకు చెప్పిందిలే. అయ్యో,
రాంబాబు, రాంబాబు.
అయ్యో.
వస్తున్నా వస్తున్నా. అయ్యో.